సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో సోమవారం జరిగే సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభకు సూర్యాపేట నియోజకవర్గం నుండి congress పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఉండ్రుగొండ గిరిదుర్గం అభివృద్ధి committee chairman, Congress party senior నాయకులు డాక్టర్ ఊరా రామ్మూర్తి యాదవ్ అన్నారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో సోమవారం నాడు జరిగే సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభకు సూర్యాపేట నియోజకవర్గం నుంచి congress పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఉండ్రుకొండ గిరి దుర్గం అభివృద్ధి committee chairman, Congress party senior నాయకులు డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి tourism development corporation chairman Patel Ramesh Reddy నాయకత్వంలో వంద వాహనాల్లో తిరుమలగిరికి congress పార్టీ నాయకులు బయలుదేరి వెళ్తారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి telangana లో అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారని, గత పద్దెనిమిది నెలల కాలంలో విజయవంతంగా అనేక సంక్షేమ పథకాలు అందజేస్తూ దేశంలోనే అత్యుత్తమ ముఖ్యమంత్రిగా దూసుకుపోతున్నారని ఆయన అన్నారు. ఆదివారం ఆయన తన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ telangana లో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయని అన్నారు. సోమవారం నాడు తిరుమలగిరిలో జరిగే బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతనంగా రెండు లక్షల రేషన్ కార్డులను జారీ చేస్తారని తెలియజేశారు. congress పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ ఆదేశాలతో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడం జరిగిందని, telangana లో జరిగిన కులగణనను ఆదర్శంగా తీసుకొని నేడు bjp ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేయడానికి నిర్ణయం తీసుకోవడానికి telangana కారణమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు జ్యోతి కరుణాకర్, నిమ్మల వెంకన్న, తండు శ్రీనివాస్ గౌడ్, వల్దాస్ దేవేందర్, యాట వెంకన్న, ధర్మానాయక్, కొండల్, అరుణ్, శాంతకుమార్, కమల్ తదితరులు పాల్గొన్నారు.